శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో, శ్రీ సాదిదేవ గణపూజిత పాద పద్మ వల్లీ సనాద మమదేహి కరావలంబం అని సుబ్రహ్మణ్యాష్టకంలో మనం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలుచుకుంటాం. ఎందుకంటే ఈరోజు నాగుల చవితి పండుగ. అది హిందూ సాంప్రదాయంలో పాములకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. పాములను పూజించడం హిందూ ఆచారంలో ఓ భాగం. అయితే దీపావళి అమావాస్య తర్వాత వచ్చే చవితి రోజు అంటే కార్తీక మాసంలో కార్తీక శుద్ధ చతుర్థి నాడు నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో శ్రావణ శుద్ధ చతుర్థి రోజు కూడా జరుపుకుంటారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసంలో నాగుల చవితి పండుగను ఎక్కువగా ఆచరిస్తారు. ప్రకృతి, జంతువుల పట్ల గౌరవ సూచకంగా ఈ వేడుకను చేసుకుంటారు. ఆశ్లేష, ఆరుద్ర, మూల, పూర్వాభాద్ర, పూర్వాషాఢ అనే ఈ 5 నక్షత్రాలు సర్ప నక్షత్రాలు. సర్పము అంటే కదిలేది, పాకేది అని అర్థం. నాగ లేదా నాగములో 2 పదాలున్నాయి, నా అగ అని. అదే నాగ అయింది. నా అగ అంటే ఎప్పుడూ కదులుతూ ఉండేది అని అర్థం. క్షణం కూడా ఆగకుండా అతివేగంగా వెళ్ళేదాన్ని నాగము అంటారు. అన్నింటికంటే వేగంగా వెళ్ళేది కాలం కనుక నాగమునకు మరో అర్థం కాలం. అందుకే మనకి కాలనాగము లేదా కాలనాగు అని అంటారు. జ్యోతిష్ శాస్త్రానుసారం కాలసర్పదోషం ఉన్నవారికి జీవన క్రమంలో ఎన్నో అవరోధాలు ఏర్పడతాయి. జీవితం నిరంతరం కొనసాగే ప్రక్రియ అంటే నాగం అని. సర్పము హృదయ భాగంతో పాకుతూ ఉంటుంది. ఈ భాగాన్ని ఉరా అంటారు. కనుక సర్పానికి ఉరగము అని కూడా పేరు. ఉరమున ఉన్న మనస్సు చెప్పినట్టు నడిచే వాళ్ళమైన మనము కూడా ఉరగములమే. సర్పం తాను నిరంతరం సాగుతూ మన జీవన క్రమంలోని వివాహం, సంతానం వంటి జీవన ఘట్టాలను అవరోధపరుస్తుంది. కనుక కార్తీక మాసంలో నాగులను ఆరాధిస్తారు.
అగ్ని దేవతగా ఉండేది ఈ కార్తీక మాసంలోనే. మన జీవనానికి కావలసిన ఉత్సాహం, ఉత్తేజం వంటివి తేజస్సు వలన అంటే సూర్యుడు అగ్ని వలన కలుగుతాయి. శ్రీహరికి శయ్యగాను శంకరునికి ఆభరణముగా కూడా ఉన్నది సర్పమే. కనుక నాగులను ఆరాధించటం వలన హరిహరులను సేవించిన ఫలితం దక్కుతుంది. కార్తీక మాసం అంతా ఇంట్లో నాగప్రతిమను ఆరాధిస్తూ నాగస్తుతిని చేస్తే పరమాత్మ అనుగ్రహిస్తాడు. ఇంకా ఈ కార్తీక మాసం నెల రోజులు కాకపోయినా కనీసం కార్తీక శుద్ధ చవితి నాడు నాగులను ఆరాధించాలి. చవితి అంటే నాలుగవది, తిథులలో నాలుగవది చవితి. అంటే నాలుగవది అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే ఈ నాలుగు పురుషార్థాలలో నాలుగవది ఏంటి? మోక్షం. కనుక ఆనాడు అంటే నాగుల చవితి నాడు నాగులను ఆరాధిస్తే మోక్షం లభిస్తుంది. అంటే జీవితంలో వచ్చిన కష్టాల నుండి విముక్తులమవుతాం. కనుక నాగుల చవితి నాడు దేవాలయాలలో, గృహాలలో లేదా పుట్టల వద్ద నాగదేవతను ఆరాధించాలి. ప్రకృతి మానవుని మనుగడకు జీవనాధారమైంది. కనుక దానిని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలాగా సమస్త ప్రాణికోటిని దైవస్వరూపంగా చూసుకుంటూ పూజిస్తూ వస్తున్నారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని హిందువుల పండుగల విశిష్టత. నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నాం. ఈ రోజున ఊళ్ళో ఉన్నటువంటి గుళ్ళల్లో ఉన్న పుట్టల్లో కానీ లేదా ఊరి బయట ఉన్న పాము పుట్టలో కానీ పాలు పోస్తారు. పుట్టలో పాలు పోయడం అనేది భారతదేశంలో అనాదిగా వస్తున్న ఆచారం. పట్టణ ప్రాంతాల్లో నాగుల చవితికి అంత సందడి కనిపించదు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ఎంతో సందడి సందడిగా కనిపిస్తూ ఉంటుంది. దేవాలయాల్లో రాతి విగ్రహ జంటపాముల ప్రతిమలు, రెండు పాములు మెలికలు వేసుకుని రావి వేప చెట్టు కింద దర్శనం ఇవ్వటం మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం కదా. చవితి నాడు సర్పాలను పూజిస్తే సర్వరోగాలు, వైవాహిక దాంపత్య దోషాలు, గర్భదోషాలు పోయి ఆరోగ్యవంతులవుతారు అని భక్తులు విశ్వాసంతో పూజిస్తారు.
ఎందుకంటే కుజదోషం, ఇది కాలసర్ప దోషానికి అధిదేవత అయిన సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి నాగుపాము పుట్టకు పూజ చేస్తే కళత్ర దోషాలు తొలగుతాయి అని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా, మన దేశంలో ఒక్కో చోట ఒక్కో విధంగా నాగుల చవితిని జరుపుకుంటారు. కొన్ని ప్రాంతాల వాళ్ళు దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగగా జరుపుకుంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్థి నాడు జరుపుకుంటారు. ఇవి రైతులకు కూడా ఎంతో మేలును చేకూరుస్తాయి. ఈ పాములు భూమి అంతర్భాగమందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసేటటువంటి క్రిమి కీటకాదులను తింటూ పరోక్షంగా రైతుకు పంట నష్టం కలగకుండా చేస్తాయట. అలా ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. భారతీయ సనాతన సాంప్రదాయాల్లో జంతు పూజ ఒకటి. ఈశ్వరాంశ ప్రతి ప్రాణిలోనూ వ్యాపించి ఉన్నది అని ఉపనిషత్ ప్రబోధం. ఈశ్వర సర్వభూతానాం అంటారు కదా, అలాగా ఉపనిషత్ ప్రబోధం. ప్రకృతి పరిరక్షణకు తోడ్పడే సద్భావన అది. వేదంలో నాగపూజ కనిపించకుండా ఉన్నప్పటికీ కూడా సంహితాల్లో, బ్రాహ్మణాల్లో ఆ ప్రసక్తి బాగా కనిపిస్తుంది. పురాణ ఇతిహాసాల్లోని కథల్లో సర్పాలు వివిధ సందర్భాల్లో ప్రత్యక్షమవుతాయి. ఆ రోజునే, అంటే ఈ నాగుల చవితి రోజునే తక్షకుడు, కర్కోటకుడు, వాసుకి, శేషుడు మొదలైన 100 మంది నాగ ప్రముఖులు జన్మించారు అని పురాణ కథనం. భూలోకానికి కింద ఉన్నటువంటి అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ లోకాల్లో వివిధ జీవరాశులు నివసిస్తూ ఉంటాయి. వాటిల్లో 5 రసాతల లోకాల్లో రాక్షసులు నివసిస్తారు. చివరిదైనటువంటి పాతాళ లోకంలో నాగులు ఉంటాయి. నాగ ప్రముఖులందరూ అక్కడ ఉంటారు. ఈ రోజున నాగులకు ఆహారం అందజేస్తే నాగదోషంతో సహా మొదలైన దోషాలు తొలగిపోతాయి. ఇంకా చెప్పుకుంటే కద్రువ నాగమాత, మహావిష్ణువు శయ్యగా అమరిన ప్రాణి ఆదిశేషువు, సర్పం పరమశివుడి కంఠాన మనోహర ఆభరణం, సూర్యభగవానుడి రథానికి సర్పమే పగ్గం. అదే ఆకాశం మధ్య వెలిసిన కుజగ్రహానికి కుదురు. భైరవుడి భుజంపై వేలాడే యజ్ఞోపవీతం సర్పమే. శనిదేవుడి చేతిలోని ఆయుధము అదే. సర్పమే మందర పర్వతానికి కవ్వపు తాడుగా మారింది. దేవతలకు రాక్షసులకు సముద్రమదన సమయంలో సహాయకారిగా ఉపయోగపడింది. దంపతులకు సంతానం కలగకపోవడానికి ప్రాచీన ఆధునిక వైద్యశాస్త్రాలు ఎన్నో కారణాలు చెప్తాయి.
సర్పదోషమే కారణమని భావించిన వారు రామేశ్వరం వెళ్ళి నాగప్రతిష్ఠ చేయటం రివాజు. అక్కడికి వెళ్ళలేని వారు తమ గ్రామ దేవాలయ ప్రాంగణంలోనే సర్ప విగ్రహాల్ని ప్రతిష్ఠించే పద్ధతి కూడా ఉంది. మన ప్రాచీన దేవాలయాల చుట్టూ శిథిలమైన నాగ విగ్రహాలు ఇప్పటికీ దర్శనమిస్తూ ఉంటాయి. వర్షాకాలంలో పాములు పుట్టల్లోంచి బయటకు వచ్చి సంచరిస్తాయి. అందుకే శ్రావణ మాసంలో సైతం నాగపంచమి పేరుతో పండగ చేసుకుంటారు. పుట్ట వల్ల భూమిలో తేమ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. పంటలు ఏపుగా పెరిగే కాలంలో కార్తీక శుద్ధ చవితి నాడు మనం నాగుల చవితిని పర్వదినంగా ఆచరిస్తూ ఉంటాం. పాములకు ప్రాణదానం చేసినటువంటి అస్తీకుడి కథ మనకి మహాభారతంలో కనిపిస్తుంది. ఇతను జగత్కారువు అనే నాగజాతి స్త్రీకి జన్మిస్తాడు. అతని తండ్రి పేరు జగత్కారుడు. అంటే తల్లి జరత్కారువు, తండ్రి జరత్కారుడు, ఇద్దరికీ ఒకటే పేరుంటుంది. చిన్నతనంలోనే సకల విద్యలు నేర్చుకున్న అస్తీకుడు గొప్ప జ్ఞాని అవుతాడు. పరీక్షిత్తు పాముకాటు వల్ల మరణిస్తాడు. అందుకు ఆగ్రహించిన అతని పుత్రుడు జనమేజయుడు సర్వ సర్పజాతి నాశనం కావాలి అని సర్పయాగం ప్రారంభిస్తాడు. ఎక్కడెక్కడి నుంచో పాములు వచ్చి యాగాగ్నిలో పడి మాడిపోతాయి. మిగిలిన సర్పాలు తమను రక్షించాలి అని జరత్కారువును ప్రార్థిస్తాయి. రాజును ఒప్పించి సర్పయాగం ఆపించాలి అని ఆమె తన కుమారుడు అస్తీకుణ్ణి కోరుతుంది. అతడు జనమేజయుడి దగ్గరకు వెళ్తాడు. అతడి విద్యా నైపుణ్యాన్ని చూసినటువంటి జనమేజయుడు సత్కరించడానికి సిద్ధపడతాడు. అప్పుడు సర్పహింస మంచిది కాదు, నీవు ఈ యాగం మాని వాటిని రక్షిస్తే చాలు, అదే నాకు పెద్ద సత్కారం అంటాడు అస్తీకుడు. జనమేజయుడు అందుకు అంగీకరించి సర్పయాగాన్ని విరమిస్తాడు. నాగుల చవితి నాడు ఈ కథ వింటే నాగదోషాల నుంచి విముక్తి కలుగుతుంది అని పలువురి నమ్మకం. అస్తీకుడు అస్తీకుడు అని తలుచుకున్నా కూడా సర్పభయం తొలగిపోతుంది అని చెప్తారు పెద్దలు. పంట పొలాలకు శత్రువులు ఎలకలు, వాటిని నిర్మూలించేవే పాములు. అవి క్రమంగా కనుమరుగైతే మానవాళి మనుగడకే ప్రమాదం. ఆనాడు ఆస్తీకుని వంటి విజ్ఞాని ప్రబోధం వల్ల జనమేజయుడు ప్రభావితుడయ్యాడు. అదే ఉద్బోధతో మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తుంది నాగుల చవితి పండుగ.
పోతే ఆధ్యాత్మిక యోగపరంగా కూడా ఈ పాముల గురించి చెప్తారు. ఎలా అంటే, ఈ మానవ శరీరము అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. అందులో కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుంది అని మనకి యోగశాస్త్రం చెప్తుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తూ ఉన్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు అనే విషాన్ని కక్కుతూ మానవుల్లోని సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుంది. అందుకే నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొందుతుంది అని, అలాగే అందరి హృదయాలలో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలనే కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడంలో ఉన్నటువంటి ఆంతర్యం అని కొంతమంది పెద్దల మాటల ద్వారా మనకి తెలుస్తుంది. అయితే పాలు పోయడం అంటే పాలు స్వచ్ఛతకు ప్రతీక. అంటే పుట్టలో పాలు పోయడం వెనుక ఉన్నటువంటి అంతరార్థం కూడా తెలియచేస్తున్నారు. పైన చెప్పినదే కాకుండా మరొక అంతరార్థం ఉంది. అదే ఏమిటంటే పాలు స్వచ్ఛతకు ప్రతీక. ఈ పాలను వేడి చేసి చల్లపరిచి దానికి కొద్దిగా చల్లను అంటే పెరుగును చేరిస్తే పెరుగు అవుతుంది. చల్ల అంటే మజ్జిగ, మజ్జిగను చేరిస్తే పెరుగు అవుతుంది. ఆ పెరుగును చిలకగా వచ్చిన చల్లలో నుంచి వచ్చే వెన్నను కాయగా నెయ్యి అవుతుంది. ఈ ప్రక్రియ అంతా తెలిసిందే. దీనిని మనం యజ్ఞంలో హవిస్సుగా ఉపయోగిస్తాం ఆ నెయ్యిని. అలాగే మన బతుకు అనే పాలను జ్ఞానము అనే వేడితో కాచి వివేకము అనే చల్లని కలిపితే సుఖము అనే పెరుగు తయారవుతుంది. ఈ పెరుగును ఔదార్యము అనే కవ్వంతో చిలకగా శాంతి అనే చల్ల లభిస్తుంది. ఆ చల్లను సత్యం, శివం, సుందరం అనే 3 వేళ్లతో కాస్త వంచి తీస్తే సమాజ సహకారం అనే వెన్న బయటకు వస్తుంది. ఆ వెన్నకు భగవంతుని ఆరాధన అనే జ్ఞానాన్ని జోడిస్తే త్యాగము, యోగము, భోగము అనే 3 రకాల నెయ్యి ఆవిర్భవిస్తుంది. ఇదే సకల వేదాల సారం, సకల జీవన సారం అయినటువంటి పాలను జీవనానికి ప్రతీక అయిన నాగులకు అర్పించడంలోని అంతరార్థం. అంతా అర్థముంది పాము పుట్టలో పాలు పోయడము అనే దాని వెనుక. దేవాహ చక్షుషా భుంజానాహ భక్తాన్ పాలయంతి అనేది ప్రమాణవాక్యం. అంటే దేవతలు ప్రసాదాన్ని చూపులతోనే ఆరగిస్తారు అని అర్థం.
పాములు పాలు తాగవనే అపోహతో పాలు పోయడం మానకుండా కొద్దిగా పాలను పుట్టలో పోసి మిగిలిన పాలను నైవేద్యంగా స్వీకరించాలి. ప్రకృతిని పూజించడం మన భారతీయుల సంస్కృతి. మనం విషసర్పాన్ని కూడా పూజించి మనం శత్రువును కూడా ఆదరిస్తాము అనే అర్థాన్ని తెలియచేస్తున్నాం. ఇదే పిల్లల చేత ఇవి చేయించడం, చెప్పించడం. ఎందుకంటే వారికి మంచి అలవాట్లను నేర్పించడం దీని వెనుక ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. మనలను ఇబ్బంది పెట్టిన వారిని, కష్టపెట్టే వారిని క్షమించాలి అని తెలియచేయటం, ఇలాంటివి నేర్పుటే ఉద్దేశం అన్నమాట. అంటే మనల్ని ఇబ్బంది పెట్టేది పాము మన ఇబ్బంది పెడుతుంది, కష్టపెడుతుంది, అయినా కూడా దాన్ని క్షమించి మనం పండగ రోజున పాలు పోస్తున్నాము అనే సందేశాన్ని పిల్లలకు నేర్పించడం, ఈ విధమైనటువంటి మన సాంప్రదాయాన్ని పాటించడం ద్వారా పిల్లలు వీటిని నేర్చుకుంటారు. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోసిన తర్వాత బియ్యం రవ్వ లేదా పిండిని చుట్టూ జల్లుతారు పుట్ట చుట్టూ. ఎందుకంటే మనం చుట్టూ ఉండే చిన్న చిన్న జీవులకు ఆహారం పెట్టడం అన్నమాట. ఉదాహరణకు చీమలకు ఆహారంగా పెడుతున్నాం వీటిని. పుట్ట నుండి మట్టి తీసుకుని ఆ మన్నును చెవులకు పెట్టుకుంటారు, ఎందుకంటే చెవికి సంబంధించినటువంటి ఇబ్బందులు రాకూడదు అని. ఆ తర్వాత ఈ నాగుల చవితి పండుగ రోజు భక్తులు పుట్టలో ఆవు పాలతో పాటు కోడిగుడ్లు లాంటివి కూడా వేస్తూ ఉంటారు. చలిమిడి, చిమిలి నైవేద్యంగా చేసి నాగదేవతకు సమర్పిస్తారు. అలాగే జంట నాగుల విగ్రహాలకు పాలు, పసుపు, కుంకుమతో అభిషేకం చేస్తారు. అంతేకాకుండా పుట్ట దగ్గర టపాసులు కూడా కాలుస్తారు. మహిళలు సౌభాగ్యం కోసం, సంతాన ప్రాప్తి కోసం సర్పపూజ చేస్తారు. నాగుల చవితి రోజు నాగదేవతను పూజించటం వల్ల రాహు గ్రహం యొక్క దుష్ప్రభావాలను కూడా తగ్గించుకోవచ్చు. అలాగే కుజదోషం, కాలసర్ప దోషాలు లాంటివి కూడా తొలగిపోతాయి అని నమ్మకం. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవస్వరూపంగా భావించి పూర్వీకులు మనకి ఈ విధంగా పూజ చేసుకోవాలి అనే సాంప్రదాయాన్ని మనకి నేర్పించారు. అందులో భాగంగానే మనం నాగపాముని నాగదేవతగా పూజిస్తూ వస్తున్నాం. ఏడాదిలో అత్యంత పవిత్రమైన మాసాల్లో కార్తీక మాసం ఒకటి. ఈ మాసంలో అన్ని రోజులు శుభదినాలే. ఈ మాసంలో వచ్చే పండుగల్లో నాగుల చవితి ఒకటి, మరొకటి నాగపంచమి. అంటే చవితి వెళ్ళిన మర్నాడే నాగపంచమి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించే భక్తులు ఈ 2 రోజులు పుట్టలో పాలు పోస్తారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాల్లో అభిషేకాలు వంటివి కూడా నిర్వహిస్తారు. ఈ పాములు భూమి అంతర్భాగంలో నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలచేవాళ్ళు.
హిందూ పురాణాల్లో నాగుల చవితి గురించి మనకి ఎన్నో కథలు ఉన్నాయి. దేశమంతటా కూడా పలు దేవాలయాల్లో మెలికలతో ఉన్నటువంటి నాగేంద్రుని విగ్రహాలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్చిస్తే సర్వ రోగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారు అని భారతీయుల నమ్మకం. నాగుల చవితి రోజు ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, చిమ్మిలి అంటే నువ్వులతో చేస్తారు. అలాగే అరటిపళ్ళు, తాటి బుర్రగుంజు, తేగలు మొదలైనవన్నీ నివేదన చేస్తారు. ఈ సందర్భంగా పుట్టలో పాలు పోసేటప్పుడు ఈ విధంగా చెప్పాలి, మళ్ళీ పిల్లల చేత కూడా చెప్పించాలి. అది నన్నేలు నాగన్న నా కులమునేలు, నాకన్న వారలా నా ఇంటి వారనేలు, ఆప్తమిత్రులనందరినీ ఏలు, పడగ తొక్కితే పగవాడు కాదనుకో, నడుము తొక్కితే నావాడు అనుకో, తోక తొక్కిన తొలగు చూపొమ్ము, ఇదిగో నీ నూకనిచ్చెదను మూకను నాకిమ్ము, పిల్లల మూకను నాకిమ్ము, నాకంట నువ్వు పడకు, నీకంట నేను పడకుండా చూడు తండ్రి అని అంటూ చెబుతూ పుట్టలో పాలు పోయాలి. నూకనిచ్చెదను అంటే మనం బియ్యపు రవ్వ నూకను వేస్తాం కదా, మూకను అంటే పిల్లల మూకను, అంటే పిల్లల్ని ఇచ్చేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కదా, అందుకని ఆ విధంగా కోరుకుంటారనమాట. అలా అంటూ పుట్టలో పాలు పోయాలి. అయితే ఈ విధంగా మనకి పాలు పోస్తూ నూక వేసి వేడుకుంటారు. అంతేకాకుండా నాగుల చవితి రోజున ఈ శ్లోకాన్ని పఠిస్తే కలిదోష నివారణ అవుతుంది అని చెప్తున్నారు. అదే కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం. ఈ శ్లోకాన్ని చదువుకుంటే మనకి కలిదోష నివారణ అవుతుంది అని చెప్పారు. అది మరొకసారి, కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షేః కీర్తనం కలినాశనం అని. అయితే పుట్టలో పాలు పోయడం ఇవన్నీ చెప్పుకున్నాం. నిజానికి పుట్టలో పాలు పోయకూడదు. ఎందుకంటే పూజలు, వ్రతాలు, నోములు మన సాంప్రదాయంలో భాగమే. మనందరం వాటిని తప్పకుండా పాటించాల్సిందే. అయితే ఇక్కడ ఒక్క విషయాన్ని మాత్రం మనం తప్పకుండా గుర్తుంచుకోవాలి. అదేమిటంటే మనం శాస్త్రీయతను విశ్వసిస్తే పుట్టలో పాలు పోయకూడదు. ఎందుకంటే పాముకు పాలు అరగవు. పుట్టకు పాలు పొయ్యాలి అనుకునే వాళ్ళు పుట్ట దగ్గర ఓ మట్టి పాత్రను ఉంచి అందులో పాలు పోయాలి. పుట్టలో పాలు పోసినప్పుడు లోపల ఉన్న పాముకు ఊపిరాడక దానికి హాని తలపెట్టిన వారం అవుతాం. అయితే ఇందుకు బదులుగా మనం దేవాలయాల్లో ఏర్పాటు చేసిన నాగ ప్రతిష్టకు మాత్రం పాలతో అభిషేకం చేసుకోవచ్చు. సంప్రదాయంగా వస్తున్న ఈ ఆచారాన్ని పుణ్యకార్యం కోసం ఉపయోగిస్తే మంచి జరుగుతుంది. ఎవరైనా పుట్టకు గోడిగుడ్డు సమర్పించాలి అనుకుంటే వారు పుట్టపై పెట్టాలి తప్ప పుట్ట రంధ్రాల్లో వేయకూడదు. ఎందుకంటే పాము పుట్టలోకి వెళ్లే మార్గానికి అంతరాయం కలిగించకూడదు. పుట్టపై బియ్యం పిండిలో చక్కెర కలిపి పుట్టపై చల్లాలి. దీనివలన పుట్టను అభివృద్ధి చేసే చీమలకు ఆహారం సమృద్ధిగా లభించడం వల్ల పుట్ట పెరుగుతుంది. ఈ పుణ్యఫలంతో సంసారం అభివృద్ధి చెందుతుంది. ఇక పూజ కోసం తీసుకువెళ్ళినటువంటి పసుపు, కుంకుమ, పూలతో అలంకరణ చేసుకుని బెల్లంతో వండిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. మీ కోరికలు తీరగడానికి బంగారం, వెండితో చేసినటువంటి 5 నాగపడిగలను పుట్టలో వేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లను పుట్టపై చల్లాలి. చివరిగా అక్షింతలు చేతిలో పట్టుకుని మనసులో ఉన్నటువంటి కోరికలను నాగదేవతకు విన్నవించుకుంటూ పుట్ట చుట్టూ 3 ప్రదక్షిణలు భక్తి శ్రద్ధలతో చేయాలి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం, ఆడవారు మోకాలిపై వంగి, గర్భిణీ స్త్రీలు నిలబడి నమస్కారం చేసుకోవాలి. సంతాన సమస్యలు ఉన్నటువంటి స్త్రీలు పుట్టపై ఉన్న తడిమట్టిని కొంత తన వాళ్ళ చేతులతో తీసుకుని పొట్ట భాగంలో రాసుకోవాలి. ఇలా చేస్తే పిల్లలు లేని వారికి గర్భ సంబంధమైన దోషాలకు చక్కటి తరుణోపాయం ఇది. భక్తితో ఈ నాగదేవతను పూజ చేస్తే సమస్త దోషాలకు చక్కటి నివారణ మార్గం. నాగుల చవితి ప్రధానంగా ఉపవాసాల పండుగ. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి ఉదయాన్నే పుట్టలో పాలు పోసుకుని చలిమిడి, చిమ్మిలి వంటి పదార్థాలు నాగదేవతకు నైవేద్యంగా సమర్పించి అనంతరం ఇంటికి తిరిగి వచ్చి ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉంటారు. ముఖ్యంగా ఈరోజు ఉడికించిన, వేడి చేసిన ఆహార పదార్థాలు తినకూడదు అని చెప్తారు. పచ్చి కూరగాయలు, వేడి చేయని పచ్చిపాలు, పళ్ళు, పళ్ళ రసాలు వంటివి మాత్రమే తీసుకోవాలి అని పెద్దలు సూచిస్తున్నారు. సనాతన సాంప్రదాయాలు పాటించే వారు నాగుల చవితి రోజు కూరగాయలు కానీ పండ్లు కానీ తరగరాదు అంటారు. అంటే తరిగిన కూర తినకూడదు అంటారు. నాగుల చవితి రోజంతా ఉపవాసం చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మరలా తలారా స్నానం చేసి మళ్ళీ పుట్టలో పాలు పోసి ఇంటికి వచ్చి ఉపవాసాన్ని విరమించాలి. ఇక్కడ దొరికే పుట్టమన్ను కూడా ప్రసాదంగా కొంతమంది ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. ఈ పుట్టపన్నును, ఆ మట్టిని నుదుట విభూదిగా మనం ధరించినట్లయితే గ్రహదోషాలు పోతాయి అని విశ్వాసం. భారతీయుల చాలా ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. వారిని ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధ్య దైవంగా పూజిస్తారు కనుక వారి పేరును చాలామంది నాగరాజు అని, ఫణి అని, సుబ్రహ్మణ్యం అని, సుబ్బారావు అని ఇలా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఆడపిల్లలకి మగపిల్లలకి కూడా ఈ నాగ సంబంధమైనటువంటి శబ్దం వచ్చేలాగా పేర్లను పెట్టుకుని ఆ విధంగా కొలుచుకుంటూ ఉంటారు. కనుక ఈ నాగుల చవితి రోజున ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః. మిట్స్ రేడియో శ్రోతలందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ స్వస్తి.